మహిళల వన్డే ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారత్ తొలి ఓటమి చవిచూసింది. సౌత్ ఆఫ్రికాతో జరిగిన మ్యాచ్లో మూడు వికెట్ల తేడాతో ఓడింది. రిచా ఘోష్ మెరుపు ఇన్నింగ్స్తో తొలుత భారత్ రెండు వందల యాభై ఒక్క పరుగులకు ఆలౌట్ అయింది. ఈ లక్ష్యాన్ని సఫారీలు నలభై ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి ఛేదించాయి. నాడిన్ డిక్లర్క్ ఎనభై నాలుగు రన్స్ తో చెలరేగింది. కెప్టెన్ వోల్వర్ట్ డెబ్బై పరుగులు, క్లో ట్రయాన్ నలభై తొమ్మిది రన్స్ తో రాణించారు. ఒక దశలో సౌత్ ఆఫ్రికా ఎనభై ఒక్క పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయింది. ఇక ఈ క్రమంలో ట్రయాన్తో కలిసి వోల్వర్ట్ ఇన్నింగ్స్ ను చక్కదిద్దింది. ఇక వోల్వర్ట్ అవుట్ అయిన తర్వాత క్రీజులోకి వచ్చిన డిక్లర్క్ ఆరంభంలో నెమ్మదిగానే ఆడింది. ఇక దీంతో నలభై ఐదు ఓవర్లకు సౌత్ ఆఫ్రికా రెండు వందలకు ఆరు వికెట్స్ తో నిలవడంతో భారత్కే విజయ అవకాశాలు మెరుగ్గా ఉన్నట్లుగా కనిపించాయి. అప్పటికి డిక్లర్క్ ముప్పై ఆరు బంతుల్లో ముప్పై నాలుగు పరుగులతో ఉంది. తర్వాత నాడిన్ ఒక్కసారిగా గేరు మార్చింది. రానా బౌలింగ్స్ లో సిక్స్ ఫోర్ బాదిన నాడిన్ క్రాంతి వేసిన తర్వాతి ఓవర్లో వరుసగా సిక్స్ సిక్స్ ఫోర్ బాదేసింది. దీప్తి బౌలింగ్లో రెండు ఫోర్లు, అమన్ జ్యోత్ వేసిన నలభై తొమ్మిది ఓవర్లో రెండు సిక్స్లు కొట్టి భారత్ హ్యాట్రిక్ విజయం ఆశలపై నీళ్లు చల్లింది. భారత బౌలర్లో క్రాంతి రెండు, స్నేహ రాణా రెండు, అమన్ జ్యోతి, శ్రీచరణి, దీప్తి శర్మ ఒక్కొక్క వికెట్ పడగొట్టారు.